వీడియో ఓపెన్ చేయగానే ఏంటి వరదలు అనుకుంటున్నారా? ప్రతి ఇయర్ మాకు ఈ సీజన్లో వరదలు అనేవి కామన్ అండి. కామన్గానే వస్తూ ఉంటాయి ఈ సీజన్లో. కానీ ఈసారి కొంచెం త్వరగానే వచ్చేసాయి. మా వాళ్ళు వరదలు ఎప్పుడు చూడలేదండి. సరదాగా వరదలన్నీ చూపిద్దామని చెప్పి సరదాగా అందరం బయలుదేరామండి మా ఊరికి. ఇలా దారిలో మా ఊరు వ్యూ కూడా చూపిద్దామని వీడియో తీశానండి. మీరు కూడా చూడండి. Hi hello welcome back to my channel Neelu kitchen and vlogs. ఈరోజు నేను మా ఊరికి ఎలా సరదాగా వెళ్తున్నానండి వరదలు అవి చూడటానికి. సరదాగా ఫ్యామిలీని తీసుకుని అలా బయలుదేరామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఊరు వెళ్ళిపోతాము. పక్కనే మా ఊరు. ఇదైతే నగరం అండి. వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో నేచర్ వ్యూ బాగుంటుందని ఒక వ్లాగ్లా కూడా తీద్దామని అనుకున్నాను. నగరంలో గరాజీలు, నాన్ రోట్లు చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు నాన్ రోటీలు కాస్తాలు కనిపిస్తున్నాయి కదా. నగరం అంటే వెంటనే గుర్తొచ్చేది మాకు ఇక్కడ గరాజీలు, నాన్ రోట్లేనండి. చాలా ఫేమస్. నాన్ రోటీ షేర్వా అయితే మార్నింగ్ టైం చాలా బాగుంటుంది. మీకు వీలైతే నేను ఒక ఫుల్ వీడియో ఒక వ్లాగ్లా చేసి చూపిస్తాను, బట్ కొంచెం టైం పడుతుంది. చూడండి, ఇప్పుడు మేము దారిలో ఉన్నాము, మా ఊరికి దగ్గరలో ఉన్నాము. వ్యూ అయితే ఎంతైనా కోనసీమ సైడ్ కాబట్టి వ్యూ గురించి అయితే చెప్పక్కర్లేదండి. ఈ గ్రీనరీని చూస్తేనే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మాకు ఈ ఈ క్లైమేట్, ఈ వాతావరణం చూస్తుంటే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇలా ఏటుగట్టు ఎక్కగానే కూడా ఇంకా కింద నుండి వరదలే ఉంటాయండి మాకు. ప్రతి ఇయర్ ఈ వరదలు అనేవి చాలా కామన్గా వస్తూ ఉంటాయి. బట్ ఒక ఇయర్లో చాలా ఎక్కువగా కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ హౌసెస్ లోపల వరకు కూడా వచ్చేస్తాయి మాకు. ఇప్పుడు ఇలా పైకి వెళ్తున్నది ఏటుగట్టు అంటారు. ఏటుగట్టు నుండి కిందకు దిగ్గానే ఇంకా అక్కడ నుండి వరదలు స్టార్ట్ అవుతాయండి. ఫస్ట్ కామన్గా కొంచెం తక్కువ వచ్చినా అక్కడికి కామన్గా వరద అనేది మామూలుగానే వస్తుంది ప్రతి ఇయర్ను. బట్ కొంచెం ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఊరంతా కూడా మునిగిపోతుంది. కాలనీస్ వరకు వచ్చేసి మొత్తం ఇంకా పెరుగుతుంటే హౌస్ లోపల వరకు కూడా వరదలే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కిందన పక్కన కనిపించేదంతా కూడా వరద వాటరే. ఇప్పుడు ఈ ఎదురుగా రీసెంట్గా వేశారండి ఈ రోడ్డు కొత్తగా, లేకపోతే ఇదంతా కూడా వాటరే ఉందును. మాకు ఓల్డ్ ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే ఇదంతా కూడా చాలా వరద అండి. ఇక్కడ నుండి దిగి వెళ్ళాలంటే చాలా కష్టమయ్యేది మాకు. ఇందులోంచి దిగి వెళ్ళటం అంటే మాకు చాలా మోకాళ్ళ లోతు పైనే దిగి వెళ్ళే వాళ్ళమండి. కాజ్వే అంటారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే. ఇప్పుడు ఇదైతే వంతెన కొత్తగా వేశారు మాకు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బ్రిడ్జ్ అయితే మాకు ఈ ఇయరే వేశారండి. లాస్ట్ ఇయర్ ఎండింగ్లో స్టార్ట్ చేసినా కానీ ఈ ఇయర్ సమ్మర్కి కంప్లీట్ అయ్యింది. ఈ బ్రిడ్జ్ వేశారు కాబట్టి సరిపోయిందండి. మాకు ఓల్డ్ వంతెన అయితే చాలా కష్టమయ్యేది ఇక్కడ, చాలా హెవీగా ఉండేది వరద ఇక్కడ. మీకు ప్రీవియస్ వీడియోస్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి.
ఎంత ఫ్లోటింగ్ ఉందో చూసారా? ఇక్కడ వెళ్ళడం కూడా చాలా కష్టమయ్యేది. స్కూల్ పిల్లలకు కానీ అందరికి కానీ చాలా ఇబ్బంది అయ్యేది. చూడండి, ఎంతో జాగ్రత్తగా వెళ్తే కానీ ఇక్కడ వెళ్ళటం అయ్యేది కాదు. సో ఎంత హెవీగా ఉండేది, ఎక్కువైతే ఇంకా చాలా ఉండేది. ఇంకా వెళ్ళడానికి వీలు లేకుండా ఉండేది. ఇంకా ఎక్కువ పెరిగితే మాకు పడవలు వస్తాయన్నమాట. సో పడవలో ప్రయాణం అన్నమాట. ఇంకా
తానము తాను ఆడతావా? వానా నడు మన రోడ్డు మీదకి నడు నడు నడు.
నడు నడు, తెలియట్లేదు స్లోగా. చూడండి, ఊరికి రాగానే ఏంటో తెలియని ఆనందం. ఎంచక్కా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఆప్యాయంగా పలకరిస్తారు మన వాళ్ళు. ఇందాక వీడియోలో చూసినప్పుడే నాకు అత్త అవుతుందండి. ఇలా వరద వచ్చింది అనగానే ఇలా కొంచెం చూడటానికి సరదాగా వస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఇంకా మా ఏరియా దగ్గరలోనేనండి. చూడండి, ఆ పక్కన ఈ పక్కన మొత్తం అరటి తోటలు. చూడండి, ఇప్పుడు వెళ్తున్న వేలో వరద లేదు, బట్ వన్ డే తర్వాత ఈ రోడ్డు అంతా కూడా వరద వాటర్ తోటి ఫుల్ అయిపోయింది. నేను మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, వెళ్తున్న కొద్దీ మీకు అర్థమైపోతుంది ఇక్కడ నుండి వరద అనేది ఇంకా ఉంటుందండి. ఈ వే అనేది మొత్తం క్లోజ్ అయిపోతుంది, వాటర్ తోటి ఫుల్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చినప్పటికీ ఈ వే క్లోజ్ అయిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ పెరుగుతుంది వరద అనేది, కొంచెం ఎక్కువ పెరుగుతుందంటే మొత్తం ఇంకా రోడ్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతుందండి, ఊరంతా కూడా బ్లాక్ అయిపోతుంది. ఇక్కడ నుండి కొంచెము వాటర్ అనేది కొంచెం తక్కువ ఉంది కాబట్టి బైక్స్ వచ్చేస్తున్నాయి. లేదు కొంచెం పెరిగిందంటే ఇందులో నుంచి బైక్స్ వెళ్ళటం కూడా కష్టమవుతుందండి. వీళ్ళందరూ కూడా చూడటానికి వచ్చిన వాళ్ళే. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం సరదాగా అనిపిస్తుంది. కానీ వరద పెరిగి కొద్దీ చాలా నష్టాలు ఉంటాయండి, చాలా డ్యామేజ్ ఉంటుంది. హౌసెస్ పరంగా కూడా, ఏరియా పరంగా కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. దాని నుండి మేము అంత త్వరగా రికవర్ అవ్వలేము. హౌస్ లోపలికి వచ్చేసిందంటే, ఇంట్లో వరకు వచ్చేసిందంటే కూడా చాలా డ్యామేజ్ ఉంటుంది. మాకు వన్ ఇయర్ అయినా కూడా రికవర్ అవ్వము దాని నుండి ఇంకా కూడాను. చూడండి, కనిపిస్తున్నదంతా కూడా మొత్తం అంతా కూడా వరదతోటి క్లోజ్ అయిపోతుందండి ఊరు మొత్తం. టూ డేస్కి ఇంకా బాగా ఎక్కువ పెరుగుతుందని చెప్తున్నారు న్యూస్లో. సో టూ డేస్ తర్వాత మళ్ళీ చాలా పెరిగిపోయిందండి, కాలనీస్ వరకు వచ్చేసింది మాకు వాటర్ అనేది.
బాగున్నావా?
ఏటమ్మ నీ కొడుకు ఏడితా ఇక్కడికే ఇక్కడ చూడటానికి వచ్చావా?
ఇప్పుడు చూడండి, ఇలా ఉంది కదా, ఇది
అవును.
అయ్యి బాబోయ్
మొత్తం కొబ్బరి తోటలు అన్నమాట. మొత్తం కొబ్బరి తోటలే ఉంటాయి, మొత్తం
గోదావరి
బాబాయ్
వరద వాటరేనండి.
కాలు తగ్గిందా? కాళ్ళు
కొంచెం వరద చూసుకుని ఇలా కొంచెము మా ఇంటికైతే వచ్చేసామండి.
తగ్గి తగ్గాయమ్మ. సూర్య మందులు ఆడితే తగ్గాయి.
ఇంటికి రాగానే మా వాళ్ళు కొంచెం టైం స్పెండ్ చేసి మా డాడీ ఇక్కడ బొండాలు పెట్టుంచారు.
ఆహా, ఓకే.
బొండాలు చూడగానే మా వాళ్ళు కొట్టుకుని తాగేసి కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేసామండి అందరమును. ఊరు అనగానే అందరూ పలకరిస్తారు, చక్కగా మాట్లాడతారు, బాగుంటుంది కదండి. ఇలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి తిరిగి వచ్చేస్తున్నామండి. దారిలో ఈ నాన్నమ్మ కనిపించింది.
ఈ నానమ్మ చాలా బాగా మాట్లాడతారండి. మాట్లాడేసి బయలుదేరాం. తిరిగి బయలుదేరేసామండి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాను. ఈ రోడ్డు అంతా కూడా ఇప్పుడు వరద లేదు కదా, టూ డేస్ తర్వాత ఇదంతా కూడా వరదే ఉందండి. ఇక్కడ నుండి ఫుల్ వరదే ఉంటుంది, కొంచెం దూరం వరకు వరదే ఉంటుంది. మళ్ళీ మాకు కాజ్వే దగ్గరే ఎక్కువ ఉంటుంది. అది కూడా బ్రిడ్జ్ వేశారు కాబట్టి ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మా ఊరు పిల్లలంతా కూడా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మా వాళ్ళు కూడా మా పిల్లలు అందరూ దిగి కొద్దిసేపు ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇది ఫస్ట్ టైం చూడటం కాబట్టి బాగానే ఉంటుంది. ఫ్లోటింగ్ కొంచెం ఎక్కువైతేనే ప్రాబ్లం అండి, ఇక్కడ ఎక్కువ దిగలేము. ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైతే ఇక్కడ వెళ్ళడం కూడా కొంచెం ఇబ్బంది అవుతుందండి. అంటే నడవగలం, బట్ మోకాళ్ళ లోతు పైనే ఉంటుంది ఎక్కువ పెరిగితేనే. సో కొంచెము ఈ టైంలో అయితే పర్వాలేదండి. పక్కనే ఇంకో ఊరు కాజ్వే బ్లాక్ అవ్వడంతో అటు ట్రాఫిక్ అంతా ఇటు మళ్ళించారండి. అందుకే ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉన్నది. అందరూ ఇటే వెళ్తుండడంతో ఈ రోడ్డు అంతా కూడా చాలా ఫుల్ అయిపోయి ఉన్నదండి. సో చూసారు కదా, ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జ్ అండి. మాకు లాస్ట్ ఇయర్ వరదలు చూసి మాకు కలెక్టర్ హిమాంశు శుక్లా ఇది మాకు కొత్త వంతెన వేశారు. ఇక్కడ మీరు చూడవచ్చు, టూ డేస్ తర్వాత రోడ్డు మొత్తం ఇలా వాటర్ తోటి ఫుల్ అయిపోయిందండి. ఎక్కడ చూసినా వాటరే ఉన్నది. టూ డేస్ తర్వాత మా కాలనీస్ వరకు కూడా వాటర్ వచ్చేసింది. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. మా కాలనీలోకి వరద ఎలా వస్తుంది, మార్నింగ్ వచ్చే టైంకి ఎంత ఉంది, ఈవినింగ్ టైంకి ఎంత పెరిగింది చూపిస్తాను మీకు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మా ఇంటి ఎదురుగా ఉన్న కాలనీ అండి. చూడండి, మార్నింగ్ వస్తూ ఉన్నది కాబట్టి ఈ విధంగా ఉన్నది. కొంచెం పెరిగితే ఈ లోపల వరకు కూడా, ఇంట్లో వరకు కూడా వచ్చేస్తుంది. అంత హైట్ వస్తుందండి మాకు వరద. వరద వచ్చిందంటే లోపల వరకు వెళ్ళిపోయి వన్ ఇయర్ వరకు చాలా డ్యామేజ్ ఉంటుందండి మాకు. అంటే ఆ వాటరు ఎక్కువ రోజులు ఉండిపోవడం వల్ల మాకు ఆ నీటిని తేమని లాగేసుకుని చెదలు అవి ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి మాకు. ఇది అప్పుడే వరద వచ్చి టెన్ డేస్ అవుతుందండి. టెన్ డేస్ నుండి తగ్గుతా పెరుగుతా అలానే ఉన్నది. టెన్ డేస్ నుండి వాటర్లోనే ఉన్నారు. సో చూసారు కదా, ఈ విధంగా మాకు వరదలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మేము అన్నీ కవర్ చేసుకుని తిరిగి బయలుదేరేసామండి. చూడండి, ఈ విధంగా మాకు అప్పనపల్లి వరదలు అనేవి ఇలా ఉంటాయి మాకు. సో చూసారు కదా,
నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి. సో ఈ విధంగా ఊర్లో వరదలు అవి ఇలా ఉంటాయండి ప్రతి ఏరును. మేము తిరిగి ఇంటికి వచ్చేస్తుండగా ఇక్కడ ఆగి చూస్తుంటే ఈ వ్యూ చూసారు కదా, ఎంత బాగుందోనండి చూడటానికి, చాలా ప్రశాంతంగా ఉంది కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. అయితే మీకు ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you for watching.